శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి simha rashi. simha rashi వారికి ఆ యొక్క రాశి యందు కుజుడు మరియు కేతు గ్రహం యొక్క సంచారం ఉంది. ఈ రెండు చాలా ప్రమాదకరమైనటువంటివి. కుజుడు ఏం చేస్తాడు అంటే మీకు విపులంగా చెప్పాలి అని అంటే, ఏదైతే ఆ రాశిలోనే ఆ గ్రహం ఉంది, ఆ లగ్నంలో ఆ గ్రహం ఉంది అనుకోండి, అప్పుడు అది శరీరానికి సంబంధించి, అంటే మీకు ప్రత్యక్షంగా మీ బాడీకి సంబంధించినటువంటి విషయం అని అర్థం. కాబట్టి ఇది అంత పాపగ్రహంతో కలిసి ఉండడం అంత మంచిది కాదు. ఇప్పుడు కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి కుజుడు కూడా ఈ యొక్క మీ యొక్క రాష్ట్రాధిపతి అయిన సూర్యుడికి అంత అనుకూలమైనటువంటిది కాదు. ఇప్పుడు ఏమవుతుంది అని అంటే మీరు చేయాల్సినటువంటి పనులు ఏమైనా ఉంటే అవి పెండింగ్ లోకి వెళ్ళడం, భూమికి సంబంధించి ముఖ్యంగా, ఎందుకంటే కుజుడు భౌముడు అంటారు, భూమి సుతుడు కాబట్టి భూమికి సంబంధించిన అనుకూల పరిస్థితులు ఉండవు. ఏవైనా సరే భూమి అమ్మాలనుకుంటే అమ్మలేరు, కొనాలనుకుంటే కొనలేరు. ఇలాంటి ఇబ్బందులు ఉన్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యంత్రం అనేటువంటి ఉంటుంది. ఆ యంత్రం మీ యొక్క భూమిలో దక్షిణ దిగ్భాగంలో మధ్యలో పెట్టడం వలన విశేషమైనటువంటి భూమి అమ్ముడు పోయి విశేషమైన సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే కుజుడితో పాటు కేతువు కలిసి ఉన్నాడు కాబట్టి మతిమరుపు ఎక్కువ. ఏదైనా పని చేద్దాం అనుకోని లేదా ఏదైనా సరే మీ మీ పై అధికారులకు ఏదైనా చెప్పాలనుకోవడము, అది ప్రాపర్గా వాళ్ళకి ఆ వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వలేకపోవడం లాంటివి జరిగింది అనుకోండి, ఏమవుతుంది దానివల్ల విపరీతమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కుజుడు కానీ కేతువు కానీ లగ్నాత్ ఉండడం లేదా ఆ యొక్క గ్రహంలో ఉండడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, సప్తమ, పంచమ, షష్టమ స్థానాలన్నీ కూడా ప్రశాంతంగా ఉన్నాయి. కానీ సప్తమ స్థానంలో మాత్రము రాహుగ్రహ సంచారం ఉంది. అంటే మ్యారేజ్ కానీ భార్య కానీ మీకు ఎవరైనా శత్రువులు ఉంటే వాటికి సంబంధించిన విషయం. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ simha rashi వాళ్ళు మ్యారేజ్ అయ్యి ఉంటే భార్యతో చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండండి. మీ మ్యారిటికల్ లైఫ్ అనేది బాగుండాలి, ఎటువంటి గొడవలు చికాకులు లేకుండా. అలా కాకుండా ఒకవేళ మీ యొక్క మ్యారేజ్ కుదురుతుంది అనుకోండి, ఎవరో ఒక వ్యక్తి వల్ల అది ఆగిపోయే ప్రమాదం ఉంటుంది, అది కూడా జాగ్రత్తగా ఉండండి. మీ శత్రువులు ఎవరో కాదు, మీ పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, అది కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహ సంచారం అనేటువంటిది అంత ప్రమాదకరం. అష్టమ స్థానంలో ఈ యొక్క అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన వీరికి ఏదైనా సరే ఆ ఎక్స్టర్నల్ అఫైర్స్ కానీ, ఏదైనా సరే మ్యారిటికల్ అంటే మ్యారేజ్ దాటి ఇంకేమైనా అఫైర్స్ కానీ, ఏదైనా రిలేషన్షిప్ కానీ, మీరు చాలా ప్రశాంతమైన స్వచ్ఛమైనటువంటి ఫ్రెండ్షిప్ చేస్తున్నా దాని గురించి వక్రీకరించి మాట్లాడే వాళ్ళు తయారవుతూ ఉంటారు. దానివల్ల మీకు మీ తప్పు చేయకపోయినా దాని గురించి అధికంగా అనేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లోకి వచ్చేసరికి ఈ మీ చేసేటువంటి పనులలో ఏవైనా సరే దశమ స్థానం శుక్రగ్రహ సంచారం, కెరీర్ కి మీ ఇమేజ్ కి సంబంధించి అవంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఏకాదశ స్థానం బృహస్పతి గ్రహం సంచారంలో ఉంది, అంటే సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలు రావడం. అలాగే పన్నెండవ స్థానం ఖర్చు, అక్కడికి వచ్చేసరికి మీకు బుధుడు ఉన్నాడు కాబట్టి బుధుడు ఉంటే వ్యాపారానికి సంబంధించి ఏదైనా ఖర్చు పెట్టడం. నేను ఛానల్ పెడదాం అనుకుంటున్నా దానికి ఇన్వెస్ట్మెంట్ పెడతా, నేను ఏదైనా సరే సినిమా తీద్దాం అనుకుంటున్నా ఖర్చు, అంటే అప్పటిదాకా మీరు పని వాళ్ళు, అప్పటి నుంచి మీరు ఓనర్షిప్ క్వాలిటీస్కి వెళ్ళాలని చెప్పేసి పెట్టడం ఈ జూలై మాసంలో అంత శ్రేయస్కరం కాదు. ఎవరన్నా నూతనంగా ప్రారంభించాలనుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయాలు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం అరవై ఐదు పేజీల్లో విశ్లేషణతో మీకు అందించడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. జూలై మాసంలో ఎవరైనా సరే మీ జాతకాలు చెప్పించుకుంటే వారికి మీ జాతక కుండలితో పాటుగా కరుంగలి మాలను గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు జాతకం చెప్పించుకున్నా లేకున్నా మీరు ఖచ్చితంగా సరే మాల తీసుకోండి. ఎందుకు నేను ఇస్తున్నా అంటే మీ అందరి బాగు కోసమే. ఇక అందరూ ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జూలై నెల వరకు కూడా మనం ఎన్నో రకాలైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఈ సంవత్సర ప్రారంభం నుంచి కూడా చూస్తూ ఉన్నాం. వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఈ జూలై నెలకి శాపం ఉంది అని అంటూ ఉన్నారు. ఎందుకు తెలుసా అండి? ఈ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి శాపం ఉంది అని అంటున్నారు. ఎందుకో తెలుసా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి, పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి, రెండు సేమ్, ఉన్నటువంటి వీకెండ్స్ సేమ్, ఉన్నటువంటి వారాలు సేమ్, అన్నీ సేమ్. పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో వరల్డ్ వార్ టూ జరిగింది, పర్ల్ హార్బర్ మీద దాడి జరిగింది, పదిహేను వందల మంది చైనాలో ఒక పెద్ద లోయలో పడి చనిపోయారు. అలాగే అమెరికాలో ఉన్నటువంటి ఒక కోల్ మైన్ లో కొన్ని వందల మంది చనిపోయారు, కొన్ని లక్షల మంది, కోట్ల మంది ఈ యొక్క పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో మాస్గా మాస్గా అంటే మూకుమ్మడిగా చనిపోయారు. అదే విధంగా చూసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి పెహల్గాంలో ఉన్నటువంటి దాడిగా జరిగినటువంటి దాడి కానివ్వండి, రైలు యాక్సిడెంట్ కానివ్వండి, మన తెలంగాణలో టన్నల్ లోపల తొమ్మిది మంది చనిపోవడం కానివ్వండి, అలాగే బెంగళూరులో ఐపీఎల్ సంబంధించినటువంటి ర్యాలీ తీస్తున్నప్పుడు ముప్పై మంది దాకా స్టాంపేడ్ లో చనిపోవడం కానివ్వండి, కుంభమేళాలో చనిపోవడం కానివ్వండి, అలాగే రీసెంట్ గా ఎయిర్ ఇండియా క్రాష్ జరిగి మూడు వందలకు పైగా మంది ఒకటేసారి చనిపోవడం కానీ, ఇవన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు గడిచిన ఆరు నెలల్లో మాత్రమే జరిగాయి. ఇంకా ఆరు నెలలు ఉంది. ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయో తెలుసా? ఏదైనా పెద్ద మొత్తంలో పెట్రోల్స్ లాంటివి ఎక్స్ప్లోషన్స్ జరగచ్చు. బయట ఆల్రెడీ వార్ జోన్ నడుస్తుంది ఇజ్రాయల్ ఇజ్రాయెల్కి ఇరాన్కి.
దాంట్లో గనక వేరే వేరే దేశాలందరూ కూడా యాడ్ అయితే ఒక దేశం ఇంకో దేశం మీద ఉన్నటువంటి ద్వేషాన్ని వెళ్ళబుచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు తిండికి కానీ సగటున రోడ్డుకు కానీ మనం కట్టే ట్యాక్స్ ఏదైతే ఉంటుందో అది మనందరికీ కట్టడం ఆపేసి యుద్ధానికి కేటాయిస్తారు. దానివల్ల ఖర్చులు పెరుగుతాయి. దాని వలన వాతావరణ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే రోజులలో వాతావరణం బాలేని సమయాల్లో మనకు తిండి దొరక్క, మనకు ఉన్నటువంటి నివాస స్థలంలో కరెంటు సరిగ్గా లేక, ప్రాపర్ కమ్యూనికేషన్ లేక, మనం రోజు వాడే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతే చాలా దారుణమైన పరిస్థితికి వెళ్తారు. ఇవన్నీ కూడా గ్రహ సంచారాల్లో భాగంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరంలో మనకి షష్టగ్రహ కూటమి కానీ, అలాగే అష్ట ఈ యొక్క పంచగ్రహ కూటమి కానీ, శని తిరోగమనం కానీ ఇలాంటివన్నీ కూడా చూసాం. ముఖ్యంగా చూసుకుంటే మీనరాశి వారికి ఏమో ఏలినాటి శని, అలాగే తులారాశి వారికి అష్టమ శని, మిథున రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని, అలాగే సింహరాశిలోకి కుజుడు మరియు కేతు గ్రహాల యొక్క కలయిక. ఏంటివన్నీ ఒకటి కాదు, రెండు కాదు, ఉన్నవన్నీ ఇబ్బందులే. కాబట్టి ఈ జూలై నుంచి రెండవ ఫేజ్ అనేటువంటిది స్టార్ట్ అవ్వబోతుంది. జరిగే డిజాస్టర్కి సంబంధించి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. బయట వాతావరణం బాలేదు, మీరు ప్రయాణం చేయాలంటే ఆపేయండి. మీకు ఏదైనా నెగిటివిటీ అనిపిస్తుంది, ఏదైనా చేసేటప్పుడు, వెళ్ళేటప్పుడు, పని చేసేటప్పుడు వెళ్ళకండి. మెట్రో స్టేషన్లో ఏవైనా కూలి కింద ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ వీడియో ఆన్ రికార్డ్ ఉంటుంది, చూసుకోండి కావాలంటే. మనకి ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు. గట్టిగా గాలి దుమారం వస్తే హోర్డింగ్స్ పడిపోయి మనుషులు చనిపోయే అవకాశం ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఏవి బాలేవు, ఎవ్వరికీ బాలేదు. నిత్యం ఇంట్లో ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీసా, దేవి భాగవతము, లేకుంటే చాగంటి గారు లాంటి వాళ్ళు హను ఈ యొక్క సుందరాకాండ లాంటి పారాయణాలు చేశారు, అవి వినండి. రోజు మీరు ఏదో ఒక మంత్రం చదవాలంటే చాలా ఈజీగా ఉండే మంత్రాలు, పంచాక్షరి మంత్రము ఓం నమ శివాయ అన్న మంత్రం చదవండి. ఇలాంటి కరుంగలి మాలలు ఉంటాయి. వీలైతే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఈ కరుంగలి మాలలు మీ గోత్ర నామాలతోని పూజ చేసి మీ దాకా అందించడం జరుగుతుంది. అలాంటి కరుంగలి మాలలు జపం చేయండి. రోజు నూట ఎనిమిది జపం చేయండి. ఓం నమ శివాయ జపం చేసేటప్పుడు కర్చీఫ్ పైన కప్పుకోండి. ఎందుకంటే భూమి నుంచి ఆకాశం మధ్యలో ఎవరన్నా సరే అటు ఇటు కాకుండా తిరిగేటువంటి కొన్ని ప్రేతాలు ఉంటాయి. వాటి ప్రభావం వల్ల చదివిన మంత్రం శక్తి దీనికి కానీ మీకు కానీ రాదు. అలా నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ మంత్రాన్ని రోజు పొద్దున కానీ సాయంత్రం ఏదైతే రెండు పూట కానీ జపం చేయండి. అలాగే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న మంత్రాన్ని చదవండి. ఇలాంటి మంత్రపఠనాలు చేయడం వల్ల విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది.
రైతులకు విపరీతమైనటువంటి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పత్తి రైతులకు కానీ మిరప రైతులకు కానీ చూసుకుంటే వాతావరణంలో జరిగినటువంటి మార్పుల వల్ల, వచ్చినటువంటి వరదల వల్ల, తుఫాన్ల వల్ల మీ పంట నష్టం జరుగుతుంది. ఏదైనా సరే పంట కోతకొస్తే ఇంకా బాగా కాస్తుందేమో ఉంచుదాము అనుకునేలో పంట ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఏ సమయానికి చేసేటువంటి పనులు రైతులు ఆ పనికి చేసేసేయండి. రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖులలో ఒకరు మరణిస్తారు అని చెప్పి జూన్లో మనకు మార్చిలో ఉన్నటువంటి రాశి ఫలాల్లోనే నేను ఇంతకు మునుపే చెప్పాను. అలాగే గుజరాత్ ఎక్స్సీఎం చనిపోయారు. నెక్స్ట్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక వ్యక్తికి ప్రమాదం జరగబోతుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క జూలై మాసంలో ప్రత్యేకంగా అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు ఏం జరిగినా సరే చేయండి. ముఖ్యంగా వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి వీలైతే ఈ వీడియోని మేము ఈ జూలై మాసం కంటే ముందే టెలికాస్ట్ అయ్యేట్టుగా చూస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఇరవై ఐదో తారీఖు నుంచి మనకి అమ్మవారి యొక్క నవరాత్రులు ఉన్నాయి. ఈ నవరాత్రుల్లో సింపుల్ అండి, చిన్న గౌరమ్మను తయారు చేసుకొని అమ్మవారికి, ఈ యొక్క వారాహి అమ్మవారికి కానీ శ్యామల అమ్మవారికి కానీ పీతవర్ణం అంటే గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం, ఎరుపు అలాగే గ్రీన్ చాలా ఇష్టం. కాబట్టి కుంకుమార్చన చేయాలి. అది కూడా కుబేర కుంకుమతో లేదా శుద్ధమైనటువంటి ఈ యొక్క మెరూన్ కలర్ కుంకుమతోని పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి, చాలా మంచిది. అలాగే వ్యాపారస్తు ఈ ఈ వారం రోజులు, ఈ తొమ్మిది రోజుల తర్వాతకి రోజు పెట్టుకునే బొట్టులో పచ్చకర్పూరం కలిపి కలిపేసేసి పెట్టుకోండి. రోజు ఆ బొట్టుని మీరు ధరించండి. ఇలాంటివి చేయడం వలన విశేషమైన శక్తి లభిస్తుంది. ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place మాకు మాకు ఫోన్ చేసి మీ యొక్క ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం వలన ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తిగా జాతకం మీకు అందించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ జూలై నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి కరుంగలి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఇస్తున్నా, అందరూ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అనేది నా ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే కొరియర్ ఛార్జెస్ కూడా తీసుకోను. కొరియర్ ఛార్జెస్ అంతకుముందు హండ్రెడ్, అవుట్ ఆఫ్ స్టేట్ అయితే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు కదా, కొరియర్ ఛార్జెస్ కూడా లేకుండా నేను మీ దాకా ఈ యొక్క కరుంగలి మాల అందిస్తా. కొంతమంది ఫోన్ చేసి మాకు అట్లయితే కరుంగలి మాల వద్దని జాతకం వరకు ఎంత అనకండి. మీరు కరుంగలి మాల తీసుకున్నా తీసుకోకపోయినా జాతకానికి ఛార్జ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. కాబట్టి ఇక అందరూ కూడా బాగుండాలి, అందరూ నేనుండాలని కోరుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.